మైసూర్ బోండా హోటల్లోనే తినాలి, ఇంట్లో చేస్తే పర్ఫెక్ట్గా రావు అనుకునే వాళ్ళందరూ ఈ వీడియో తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు పెరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ పంచదార, కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం పెరుగులో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. తర్వాత ఒక పావు స్పూన్ దాకా వంట సోడా, ఒక స్పూన్ ఏమో జీలకర్ర వేసుకొని ఇందులోనే బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పెరుగులో ఎయిర్ బబుల్స్ వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని ఇలా పిండిని వీడియోలో చూపించిన విధంగా ట్యాప్ చేస్తూ కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు నానపెట్టుకోండి. ఎక్కువసేపు కూడా నానపెట్టక్కర్లేదు, జస్ట్ ఒక 10 నిమిషాలు నానపెట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని తర్వాత చట్నీ కోసం మిక్సీ జార్లో కొబ్బరి, పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తర్వాత పోపు వేసుకొని పోపు మొత్తం చట్నీలో బాగా కలిసేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకున్నామంటే మైసూర్ బోండాలోకి చట్నీ కూడా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇక పిండి ఒక 10 నిమిషాలు నానిన తర్వాత మరలా ఒకసారి బాగా ట్యాప్ చేసుకొని ఆయిల్లో మైసూర్ బోండాలాగా రౌండ్గా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కడాయి వచ్చేసి the Indus valley వెబ్సైట్లో తీసుకున్నాను. చాలా బాగుంది. డీప్ ఫ్రైస్కే కాదు, ఫ్రై చేసుకోవటానికైనా ఆలు ఫ్రై కూడా చాలా టేస్టీగా మాడిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా తీసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అండ్ వీళ్ళని ట్యాగ్ చేస్తాను. పైన ఇచ్చిన కూపన్ కోడ్ అశ్విని123 కనుక ఎంటర్ చేసి తీసుకున్నారంటే అదనంగా 12% డిస్కౌంట్ వస్తుంది.